నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మైపాడు పడమటిపాలెంలో తుఫాను బిల్డింగ్ ను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా శనివారం ఆకస్మిక పర్యటన చేశారు. పునరావాస కేంద్రాల వద్ద నీరు నిలబడి ఉండడం చూసి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్డింగ్ యొక్క స్థితిగతులు, వసతులు పరిశీలించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేటట్లు చూడాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం మైపాడు పీహెచ్సీని పరిశీలించారు. పీహెచ్సీకి వెళ్లే సమయానికి తాళాలు వేసి ఉండి డాక్టర్లు లేకపోవడం, సౌకర్యాలు సక్రమంగా లేకపోవడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆయన వెంట ఆర్డీఓ అనుష, తహసీల్దార్ గోపికృష్ణ, ఎంపీడీఓ నాగేంద్రబాబు, మాజీ ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్ మరియు మండల అధికారులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
ఇక్కడ పెడతా ఉన్నారు కదా. కానీ
అవును సార్.
ఫైవ్ హండ్రెడ్ డివిజన్లో ఎలా పడుతుంది? ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్
అవును సార్. లేబర్స్
ఏంటది ఫైవ్
అందరూ అవైలబుల్ ఉంటారు సార్. ఎస్టీసీ, ఎస్సీ వచ్చారు ఒకసారి, ఎస్టీసీ ఎక్కువ వచ్చారు. వాళ్ళైతే ఇక్కడ వెళ్తారు సార్.
అంటే నీళ్ళు ఇంటి లోపలికి వచ్చేస్తుందా లేకపోతే రోడ్ మీదే ఉంటుంది?
ఇళ్ళల్లో కూడా కూలీలు సార్, కూలీలు ఉంటారు. వాళ్ళు ఇళ్ళలో వస్తుంది సార్.
కూలీలు కూలీలు పడగొట్టుకుంటున్న పూర్తిగా సార్. వాళ్ళు వచ్చినప్పుడు వంట వండుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. నైట్ పూట ప్రాబ్లం అవుతామని ఇక్కడ పెడుతున్నాం సార్.
వాళ్ళు
నైట్ పగలు
ఇంప్రూవ్ వేస్తున్నా చేసుకోవచ్చు, నాకు చెప్పండి, ఇప్పుడు ఎక్కడి నుంచి నీళ్ళు పంచాయత్ సెక్రటరీ లేకపోతే బీఆర్ ఎవరైనా ఉన్నారండి మాట్లాడుతున్నారు.
సార్
ఈ మొత్తం ఈ నీళ్ళు పడిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాయి? ఏ మార్గంలో వెళ్తాయి ఇప్పుడు నీళ్ళు?
సార్ ఇక్కడ నుంచి అటు కాలువ కాలువ ఉంది సార్.
నీళ్ళు
అవును Sir, hospital.
అంతే కదా. ఎక్కడి నుంచి వచ్చేస్తుంది?
దీనికి మొత్తం అంత వర్షం నీళ్ళు
అంటే ఎక్కడ నది నుంచి ఏం రాదు, అంటే ఇది లో లైన్ ఉంది కాబట్టి డ్రైనేజ్ అవ్వదు.
అది సార్. అవును సార్, అంతే.
సో ఇవాళ ఇంటి ఇది మొత్తం మునిగిపోతుంది.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టి భోజనాలు పెట్టి ఇక్కడ పెట్టి
కానీ ఈ నీళ్ళని మనం బయట బయట డ్రైన్ అవుట్ చేయలేమా?
వెళ్ళిపోతుంది సార్. కాలువ సముద్రం వెళ్ళిపోతుంది.
కానీ ఆ కాలువని కొంచెం ఇప్పుడే బెటర్ చేసి చేయలేమా?
చేసాం సార్. ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా కాలువలు పెట్టించాం సార్. అంతా కూడా సెంట్రల్ ఉన్న రెండు రెండు సైడ్ కాలువ వెళ్ళిపోతుంది సార్.
కానీ ఇప్పుడు ఎక్కువ ఉంటే అప్పుడే కూడా
వాటర్ వెళ్ళిపోతుంది.
ఇక్కడే వాళ్ళని తీసుకోవడం అవసరమా?
అవసరమైతే కొంచెం అంటే ఈ ఎస్టీస్ ఉంటారు కదా సార్, వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరం
కానీ ఇంకా ఏమైనా వర్క్ చేసుకోవచ్చా? ఇప్పుడు చేస్తే బాగుంటుంది అని అలా ఏమైనా ఉందా?
చేసుకోవచ్చు సార్.
ఎక్కడ ఓపెన్ చూపించాలి తర్వాత.
ఇప్పుడు అవి రెండు సరిపోతాయి సార్. అవి కూడా శుభ్రం చేసుకుంటే అది అక్కడక్కడ వాటర్ సరిపోతుంది.
నా పాయింట్ అంటే ఎవరు వాళ్ళ ఇంటినే ఉంటే బెటర్ కదా, అక్కడే కంఫర్ట్ లెవెల్ వేరే ఉంటుంది.
అవును సార్,
సో ఆ ప్రాబ్లమ్ ఎందుకు రావాలి? ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఇంకా కొంత తవ్వేస్తాం.
మంచిదే సార్.
ఇక్కడ లోకల్ ఎవరికి నాలెడ్జ్ ఉంది? ఏమైనా మ్యాప్ ఏమైనా ఉంటే అడుగు ఒకసారి పంచాయత్ సెక్రటరీ గారికి, లేకపోతే లోకల్ ఎవరైనా మ్యాప్ ఉంటే చూపిస్తే.
సెక్రటరీ సెక్రటరీ.
రెవెన్యూ.
ఎవరైనా వాళ్ళ ఇంటిలో ఉంటేనే బెటర్ కదా. ఇది హాస్పిటల్,
లేదు, హాస్పిటల్.
పిహెచ్సి కొత్త బిల్డింగ్ కడుతున్నారు సార్, అందుకని ఇక్కడ టెంపరీగా పెట్టున్నాం సార్ ప్రస్తుతానికి. సేమ్ ఇదే హాల్ పైన ఉంది సార్.
శాంక్షన్ అయింది సార్.
ఇది పిహెచ్సి.
అవును, ఇది
ఇది వాడలేం కదా, పిహెచ్సి కదా ఇది.
టెంపరీ తెచ్చుకున్నాం సార్.
అప్పుడు మనం పిహెచ్సి కూడా మూసేస్తారు.
పైన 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 గేట్ పైన సార్.
తొంభై ఖాళీ ఉంది, ఇక్కడ పెట్టాం సార్. సేమ్ హాల్ పైన ఉంది.
పైన సార్.
సార్, పిహెచ్సి మీరు వచ్చేదాకా తలుపులు తీయట్లేదు సార్. ఈరోజు ప్రతిరోజు కూడా తీయట్లేదు. సిక్స్కి డ్యూటీ అయిపోగానే క్లోజ్ చేసేస్తున్నారు.
అంటే సిక్స్ తర్వాత రాత్రి ఏమి ఎందుకంటే డాక్టర్ ఒక డాక్టర్ ఉన్నారా
ఉండట్లేదు సార్ సరిగా. తెలియదు సార్, సమస్య తెలియదు.
కనుక్కుంటా. ఓకే, ఐడియా ఉంది కదా. అది మామూలుగా ప్రతి పిహెచ్సికి రెండు డాక్టర్ ఉన్నాయి కదా, ఇక్కడ ఎన్ని శాంక్షన్ అయింది అది కనుక్కుంటాను. ఒకసారి డిఎంహెచ్ఓకి ఇవ్వండి. ఏం పేరు వచ్చింది పిహెచ్సికి?
మైపాడు పిహెచ్సి సార్.
మైపాడు కదా.
వాళ్ళు డాక్టర్స్ రెండు రోజులు స్ట్రైక్లో ఉన్నారు సార్, ఈ రోజు రమ్మన్నారు.
ఈరోజు జాయిన్, రేపటి నుంచి జాయిన్ అవుతుంది.
వచ్చేస్తారు.
కానీ అలా అలా కాదు కదా, ఎన్ని రోజుల నుంచి వాళ్ళు రావడం లేదు?
ఒక అంటే ఇక్కడ ప్రజెంట్ కొత్తగా మారిన ఒక ట్వంటీ డేస్ పై నుంచి. ప్రజెంట్ పాత పిహెచ్సి ఉంది సార్, ఇప్పుడు కొత్తగా మారింది. మారిన కాడ నుంచి సరిగా నైట్ టైం ఉండట్లేదు.
సార్ ఉంటున్నారు సార్.
నైట్ టైం
ఇక ప- పక్కన బాడీ తీసుకొని ఉంటున్నారు, ఇక్కడే ఉంటున్నారు.
అమ్మ అలా అలా అర్థం చెప్పరు కదా అమ్మ.
నేనున్నాను సార్ ఇక్కడ, నేను డెవలప్ పని చేస్తాను.
మీరు ఉన్నారు కానీ మీరు డాక్టర్ కాదు కదమ్మా.
ఇదో నేనే నేనే తాళాలు ఇచ్చేది వాళ్ళకి.
వాళ్ళ డాక్టర్ కావాలి, వాళ్ళు డాక్టర్ కావాలి అమ్మా. నేను మాట్లాడతాను ఏమంటారు.
Okay, thank you sir.
Please subscribe S S News A P.